మొత్తం మీద అల్లు అర్జున్కి బెయిల్ వచ్చినందుకు చాలా సంతోషం. జస్ట్ ఇందాకనే బెయిల్ వచ్చిందని చెప్పి ఒక న్యూస్ అయితే చూశాను. చాలా చాలా సంతోషం. మొత్తం మీద అల్లు అర్జున్ గారి జీవితంలో ఈరోజు చాలా చేదు రోజు అనుకుంటా. ఇలా పోలీసుల చేత ఏదో ఒక అంశంలో అరెస్టు చేయబడి జైలుకు వెళ్తానని చెప్పి మొత్తం మీద చంచల్గూడ జైల్లో అతను అడుగు పెడతాడని చెప్పి ఎప్పుడు అనుకోకపోవచ్చు. రేపు సాటర్డే, సండే 2 రోజులు కోర్టులకు హాలిడే. 48 గంటలు మాత్రం ఉండాల్సి వస్తుండే. మొత్తం మీద కోర్టు చివరి నిమిషంలో బెయిల్ మాత్రము మంజూరు చేసినట్టు ఒక వార్త అయితే వస్తూ ఉన్నది. ఇది అల్లు అర్జున్ అభిమానులకు ఎంతో ఆనందకరమైన విషయం. నాకు ఒక విషయం అర్థం కాదు, ఈ అల్లు అర్జున్ని అరెస్టు చేసిన విషయం, ఈ అంశం పైన యావత్ దేశం మొత్తం ఏకతాటిపైకి వచ్చి ఖండించింది. Allu Arjun India's pan India hero, అలాంటిది మీరిచ్చే గౌరవం ఇదేనా అన్నట్టు, ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కాలేదా, ఇదేనా మొదటిసారి? ఎంతోమంది ఎన్నో ర్యాలీలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి, మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదంటూ కూడా ఎదురు ప్రశ్నించడంతో ఇది ఏకధాటిగా ఇది అల్లు అర్జున్కి సపోర్ట్గా నిలిచినట్టుగా మనం భావించవచ్చు. నాకు అనిపిస్తూ ఉంటుంది, మన దేశంలో ఒక సామాన్య వ్యక్తికి, ఒక ఉన్నత స్థాయి వ్యక్తికి, అంటే అల్లు అర్జున్ కాదు, నేను చెప్తున్నా నా ఒపీనియన్, ఒక ఉన్నత స్థాయి వ్యక్తికి జరిగినంత తొందరగా న్యాయం ఒక సామాన్య వ్యక్తికి జరగదు మన దేశంలో. సమయం 6 గానికి వస్తుంది. ఇప్పటి వరకు కోర్టు పనులు కొనసాగించి 5 గంటల వరకు బెయిల్ రద్దు అని చెప్పి న్యూస్ మనం చూసాం. 5:30 వరకు మళ్ళా బెయిల్ శాంక్షన్ అయినట్టు న్యూస్ చూసాం. కోర్టు ఇప్పటి వరకు పనులు నడిపించి బెయిల్ అనేది మంజూరు చేయడం అనేది అదే ఒక సామాన్య వ్యక్తి విషయంలో జరుగుతుందా అని. మొన్న లగచర్ల ఘటనలో ఒక రైతుని బేడీలు వేసుకొని తీసుకెళ్లారని చెప్పి మనం చూశాం. అదే రైతు బెయిల్ కోసం అప్లై చేస్తే ఇవే పని గంటలు కొనసాగించి అతనికి మంజూరు చేయగలదా అనేది ఒక సామాన్యుని ప్రశ్న. ఏదేమైనా సరే ఇప్పటికైనా అల్లు అర్జున్ గారిని విడుదల చేయడం, బెయిల్ రావడం అనేది చాలా సంతోషకరం. అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పటికీ ఓ రకంగా చాలా బాధ అనిపించినప్పటికీ ఒక అంశంలో మాత్రము మంచి జరిగింది. అదేంటంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మిగతా వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ అరెస్టు చేసిన వెంబడే చాలామంది ప్రముఖులు, ప్రతిపక్షాలు కానీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎంతోమంది రియాక్ట్ కావడం జరిగింది, ఖండించడం కూడా జరిగింది. కానీ నాకు ఒకటే అనిపిస్తుంది, సంధ్యా థియేటర్లో ఒక మహిళ చనిపోయిన సంఘటనకు అల్లు అర్జున్కి ఎటువంటి సంబంధం లేదు అని అంటున్నారు. పోలీసు వాళ్ళు మాత్రం ఆ విషయంలో సంబంధం లేనప్పటికీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, పైగా అల్లు అర్జున్ ర్యాలీగా వచ్చాడు, ఆమె మృతికి కారకుడు, మాకు ఇన్ఫర్మేషన్ లేకపోవడమే కాక ఒక ర్యాలీగా అలా అటెండ్ కావడం అనేది ఏమంటారంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏర్పడి తొక్కిసలాట జరిగి ఆ మహిళ చనిపోయిందని చెప్పి దానికి కారకుడు ఓ రకంగా అల్లు అర్జునే అని చెప్పి పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేయడం మనం చూశాము. ఆ కేసు కనుక రుజువు చేయబడితే గరిష్టంగా 5 సంవత్సరాల నుండి కనిష్టంగా 10 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడుతుందని చెప్పి అంటున్నారు. మొత్తం మీద ఏదేమున్నది, ఈరోజు మాత్రం నాకే కాదు ఎంతోమంది కోట్ల మందికి యావత్ దేశం మొత్తం బెయిల్ మంజూరు కావడంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదే ఒక ప్రముఖుడికి జరిగిన న్యాయం అందరికీ సత్వరంగా జరిగితే ఎంత బాగుంటుంది కదా, ఏమంటారు? దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నేనేమన్నా మాట్లాడింది ఏమన్నా తప్పుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్లు పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు, మరి దానికి ఏంటో కారణం కామెంట్ చేయండి.